నమస్కారం. క్లిష్టమైన విషయాలను సులభంగా విశ్లేషించే ఈ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ ఇంకా తెలంగాణ GDS అభ్యర్థుల కోసం ఒక పక్కా వ్యూహం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఉద్యోగం సంపాదించడానికి ఇదొక మంచి మార్గం కావచ్చు.
సరే, అసలు విషయంలోకి వద్దాం. చాలామందికి ఎదురయ్యే పెద్ద సమస్య ఇది. 10కి 10 గ్రేడ్ పాయింట్లొచ్చినా ఎందుకు ఉద్యోగం రావట్లేదు? ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో GDS ఉద్యోగం కోసం ప్రయత్నించే వాళ్లకు ఇది పెద్ద తలనొప్పిగా మారింది. ఎంతలా అంటే 600కి 600 మార్కులు తెచ్చుకున్నా సరే పోస్ట్ వస్తుందన్న గ్యారంటీ లేదు.
దీనికి అసలు కారణమేంటంటే మన రెండు రాష్ట్రాల్లో ఉన్న విపరీతమైన పోటీ. ఇక్కడ కటాఫ్ మార్కులు ఆకాశంలో ఉంటున్నాయి. దాదాపుగా 100కి 100% మార్కులు వస్తే తప్ప సెలెక్ట్ అవ్వడం చాలా చాలా కష్టంగా ఉంది.
ఒక్కసారి ఈ టేబుల్ చూడండి. మనం ముందున్న పరిస్థితి ఎంత కఠినంగా ఉందో ఇట్టే తెలిసిపోతుంది. ఆంధ్రప్రదేశ్ లేదా తెలంగాణలో తక్కువ అనిపించే స్కోరుతో వేరే రాష్ట్రాల్లో ఎంత ఈజీగా పోటీ పడొచ్చో చూడండి. మన రాష్ట్రాల్లో పరిస్థితి ఎలా ఉంది కదా?
అందుకే మనం గుర్తుంచుకోవాల్సిన కీలకమైన పాయింట్ ఏంటంటే, కేవలం సొంత రాష్ట్రంలోనే అప్లై చేస్తూ కూర్చుంటే టాప్ స్కోరర్ అయినా సరే విజయం దక్కటం కష్టమే. అయితే దీన్ని ఎదుర్కోవడానికి ఒక తెలివైన మార్గం లేదా? ఖచ్చితంగా ఉంది. అదేంటంటే మన రాష్ట్రాల సరిహద్దులు దాటి ఆలోచించడం. పోటీ తక్కువగా ఉన్న ఇతర పోస్టల్ సర్కిల్స్లో అప్లై చెయ్యడమే అసలైన గెలుపు వ్యూహం.
సరే, మనం మొదటి స్ట్రాటజీ ఏంటో చూద్దాం. మనం ఈశాన్య రాష్ట్రాల వైపు వెళ్దాం. అక్కడ ముఖ్యంగా రెండు రాష్ట్రాలు మనకొక స్పెషల్ అడ్వాంటేజ్ ఇస్తున్నాయి. ఇక్కడే అసలు మ్యాజిక్ ఉంది. అదేంటంటే లాంగ్వేజ్ అడ్వాంటేజ్. చూడండి, మిగతా నార్త్ ఈస్ట్ రాష్ట్రాల్లో అప్లై చేయాలంటే వాళ్ళ లోకల్ లాంగ్వేజ్ వచ్చుండాలి. అంటే గారో, ఖాసీ లాంటివి అన్నమాట. కానీ మణిపూర్, నాగాలాండ్లో మాత్రం ఇంగ్లీష్ను కూడా ఒక లోకల్ లాంగ్వేజ్గా పరిగణిస్తారు. మనం 10thలో ఇంగ్లీష్ ఒక సబ్జెక్ట్గా చదువుతాం కాబట్టి మన ఏపీ, తెలంగాణ అభ్యర్థులు అక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా అప్లై చేసుకోవచ్చు. ఇది నిజంగా ఒక గోల్డెన్ ఛాన్స్ కదా.
గత సంవత్సరం ఫస్ట్ లిస్ట్ డేటా చూస్తే తేడా ఎంత స్పష్టంగా ఉందో మీకే అర్థమవుతోంది. మన ఏపీ, తెలంగాణతో పోలిస్తే అక్కడ అన్ని కేటగిరీల్లో కట్ ఆఫ్ పర్సంటేజ్లు ఎంత తక్కువగా ఉన్నాయో గమనించండి. ఒక్కసారి ఆలోచించండి, లాస్ట్ ఇయర్ ఫస్ట్ లిస్ట్లోనే కేవలం 81.6% మార్కులతో ఒక EWS అభ్యర్థికి పోస్టొచ్చింది. ఇది మన లక్ష్యాన్ని ఎంత దగ్గర చేస్తోందో కదా! ఒకవేళ నార్త్ ఈస్ట్ వెళ్లడం కుదరదు అనుకుంటే ఫర్వాలేదు, మనకు ఇంకో స్ట్రాటజిక్ ఆప్షన్ కూడా ఉంది. అదే హిందీ మాట్లాడే రాష్ట్రాలు.
ఇక్కడ పోటీ నార్త్ ఈస్ట్ కన్నా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. కానీ మన సొంత రాష్ట్రాల్లో 100% మార్కులు అడిగే పరిస్థితితో పోలిస్తే ఇది ఖచ్చితంగా ఒక బెటర్ ఆప్షన్.
ఈ చార్ట్ చూస్తే తేడా మన కళ్ళ ముందే కనిపిస్తుంది. ముఖ్యంగా ఎస్టీ కేటగిరీలో చూస్తే ఛత్తీస్గఢ్లో కట్ ఆఫ్ మన రాష్ట్రాల కన్నా చాలా తక్కువగా ఉంది. సో ఇది కూడా ఒక మంచి వ్యూహాత్మక ఎంపిక అవుతుంది.
సరే, ఒక రాష్ట్రాన్ని సెలెక్ట్ చేసుకున్నాము. మరి ఇప్పుడు అప్లికేషన్ ప్రాసెస్ ఏంటి? దాన్ని విజయవంతంగా ఎలా పూర్తి చెయ్యాలో, దానికి కావలసిన ముఖ్యమైన సూచనలేంటో ఇప్పుడు చూద్దాం. అన్నిటికంటే ముందు ఈ డేట్స్ మైండ్లో పెట్టుకోండి. అప్లికేషన్కిచ్చే టైం చాలా తక్కువ, జస్ట్ 15 రోజులే ఉంటుంది. లాస్ట్ మినిట్లో సర్వర్లు చాలా బిజీగా ఉంటాయి. అందుకే వీలైనంత త్వరగా అప్లై చేయడం చాలా ముఖ్యం.
ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అత్యంత ముఖ్యమైన విషయం ఖచ్చితత్వం. వన్ టైం రిజిస్ట్రేషన్ అనేది లైఫ్లో ఒక్కసారే చేస్తాం. కాబట్టి permanent mobile number, email ID వాడండి. ప్రతి డీటెయిల్ను 10th class మెమోలో ఉన్నట్టు అక్షరం పొల్లుపోకుండా ఎంటర్ చేయాలి.
అప్లై చేసే ముందు ఇంకో చిన్న పని చేయాలి. మనం ఏ డివిజన్కైతే అప్లై చేస్తున్నామో అక్కడి వేకెన్సీ లిస్ట్ తప్పకుండా చెక్ చేయండి. మన కేటగిరీలో ఎన్ని పోస్టులు అందుబాటులో ఉన్నాయో చూసుకుని అప్లై చేస్తే మన ఛాన్సెస్ ఇంకా మెరుగవుతాయి. ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం, కాస్త జాగ్రత్తగా వినండి. అనుభవం ఉన్నవాళ్లు చెప్పే మాట ఇది. ఒక్క అక్షరం తప్పు రాసినా డాక్యుమెంట్ వెరిఫికేషన్ టైంలో జాబ్ చేజారిపోతోంది. ఎందుకంటే కాంపిటీషన్ ఆ రేంజ్లో ఉంది. వాళ్ళు ఏ చిన్న కారణం దొరుకుతుందా అని చూస్తుంటారు మనల్ని ఫిల్టర్ చేయటానికి. సో ఒక్క స్పెల్లింగ్ మిస్టేక్ చాలు, మొత్తం కష్టం బూడిదలో పోసిన పన్నీరైపోతుంది.
ఇప్పుడు మీ ముందు డేటా ఉంది, ఒక స్ట్రాటజీ కూడా ఉంది. ఇక నిర్ణయం తీసుకోవాల్సింది మనమే. ఖాళీలను విశ్లేషించి, సరైన సర్కిల్ను ఎంచుకుని, లక్ష్యం వైపు ఒక పక్కా ప్లాన్తో అడుగు ముందుకు వేయడమే తరువాయి.